Thank you, thank you, thank you. चावल का कार्ड है अम्मा, चावल कार्ड लोगों को 3 सिलेंडर बिल्कुल फ्री अम्मा, पैसा देने का जरा ये అంటే ఇట్లా కుదరదు. నేను చేసింది నేను లిస్ట్ ఇస్తాను. నాకున్న ఆ రోజు సపరేషన్ అయిన దాంట్లో ఇక్కడ ఎమ్మెల్యే గెలకపోయినా కూడా ఇక్కడ దాదాపు 9 ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళు గెలిచినారు.
బాబు ఈసారంతా తెలుగుదేశం జనసేన కోటే.
बाड़े का फिर क्यों नहीं आ रहा आपको?
ఒకసారి అట్లా చూడమ్మా, మీ అందరి కోసం
తెలుగుదేశం జనసేన.
ఎట్లా పెట్టాలా? రైట్, గంగవరం దగ్గరికి అదే.
అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరం 4వ డివిజన్ తిలక్ నగర్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబుల షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో భాగంగా మా కడప అసెంబ్లీ ఇన్ఛార్జి మాధవిరెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు, నగర అధ్యక్షుడు సానపరెడ్డి శివకొండారెడ్డి గారు మరియు వాణిజ్య విభాగం కడప పార్లమెంటు అధికార ప్రతినిధి నటరాజు గారు పాల్గొన్నారు. అలాగే జనసేన తరపున మన సుంకర శ్రీనివాస్ గారు కూడా ఇందులో బాగా పాల్గొన్నాడు. రెండు పార్టీల కలయిక మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరూ ఈ రెండు పార్టీల కలయికను స్వాగతిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన మంచి ఫలితాలను సాధిస్తాము. అలాగే ఇక్కడ ఈ ఏరియాలో చూస్తే ఈ ఏరియాను ప్రాతినిధ్యం వహిస్తున్న మన నగర మేయర్ సురేష్ బాబు గారు, మరి ఆయన ఓట్లతో గెలిచింది ఎప్పుడూ లేదు. ఏదో ఒక విధంగా తను ఇక్కడ కార్పొరేటర్ అయ్యి ఇక్కడ చూస్తే ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఒక పుట్టేడు సమస్యలు ఉన్నాయి. ఏ సమస్య గడిచిన 4.5 సంవత్సరాలు ఒక్క సమస్యను కూడా ఆయన పరిష్కరించిన దాఖలా లేదు. ఇటువైపు కన్నెత్తిన చూసిన పరిస్థితి కూడా కనపడలేదు. చూస్తే ప్రజల ఆక్రోశాలు చాలా బాధాకరంగా ఉన్నాయి. చాలామంది మహిళలు బాధపడుతున్నారు. వర్షం వస్తే ఇది ఒక జలపాతంలాగా లేకుంటే ఒక ద్వీపకల్పంగా ఉండే పరిస్థితి ఉంది. మా గతంలో మా ప్రభుత్వం జన్మభూమి కింద ఎక్కడైనా విశాలమైన రోడ్లు, ప్రజలకు సౌకర్యాలు ఏర్పరిచినాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కింద గతంలో కాంగ్రెస్ వాళ్ళు అవన్నీ పగలగొట్టి నాశనం చేసి రోడ్లు కూడా లేకుండా చేసిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ వస్తే మా చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకొని మేము ఈ జన్మభూమి కింద ఇక్కడుండే మొత్తం బలహీన వర్గాలు ఉండే కాలనీలు, పేదలు ఉండే కాలనీకి ఫస్ట్ ప్రయారిటీగా రోడ్లు, కుళాయిలు, మంచినీటి సౌకర్యం అన్నీ ఏర్పరిచి మేము ఇక్కడ పనిచేస్తున్న క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మేము క్లస్టర్లు, బూత్ ఇన్ఛార్జీలు అందరం కలిసి ప్రజల సేవకులుగా మారి ప్రజలకు అన్ని వసతులు కల్పిస్తాము. ఎవరు బూత్ పరిధిలో ఎవరెవరు ప్రజల సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ బూత్ ఇన్ఛార్జి అన్నీ నోట్ చేసుకుంటున్నారు. అలా క్లస్టర్ ఇన్ఛార్జి చేస్తున్నాడు. ఈరోజు మా నాయకుడు లోకేష్ బాబు గారు పార్టీలో ఒక అంతర్గత వ్యవస్థను ఏర్పరిచాడు. ఆ వ్యవస్థ ఒక క్లస్టర్ వచ్చి 3-4 డివిజన్లకు ఒక క్లస్టర్గా ఉంటాడు. ఒక యూనిట్ ఇన్ఛార్జ్ వచ్చి ఒక డివిజన్కు ఇన్ఛార్జిగా ఉంటాడు. తర్వాత బూత్ ఇన్ఛార్జి కూడా ఒకరు ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఈరోజు గడప గడపకు తిరిగి ఎవరింట్లో ఎంతమంది జనాభా ఉన్నారు, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, 18 సంవత్సరాల లోపల ఎంతమంది ఉన్నారు, 18 సంవత్సరాలు పైబడి ఎంతమంది ఉన్నారు, ఈ డేటా అంతా కలెక్షన్ చేసుకున్నాం. ప్రజలు కూడా మేము ఎక్కడికి పోయినా స్వచ్ఛందంగా వాళ్ళ సెల్ ఫోన్లు ఇచ్చి ఓటీపీ చెప్పి వాళ్ళన్నీ ప్రతి హౌస్ ఎన్రోల్మెంట్ చేస్తున్నాము. ఇంకా ఈ కార్యక్రమం జనవరి 15 వరకు పొడిగించారు. ఈ కడప నగరంలో తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని పూర్వవైభవం సాధిస్తున్నాం. మా ఇంత గతంలో ముస్లిమ్స్కు రాజ్యాధికారంగా గెలిపించింది ఆనాడు అన్న ఎన్టీఆర్ ఖలీల్ బాషా గారిని 94లో ఒక ముస్లిం మైనార్టీ నాయకుడికి టికెట్ ఇచ్చి 2 పర్యాలు గెలిపించాము. ఆ రోజు ఏమన్నారు, ఖలీల్ బాషా ఆడ గెలుస్తాడు అన్నారు. ఈరోజు మళ్ళీ కొత్త ప్రయోగం చేశాము. ఒక మహిళా నాయకత్వం కింద మహిళకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా ప్రకటించి ఆమెకే టికెట్ ఇచ్చే పరిస్థితి కూడా ఉంది. ఆమె కూడా గెలుస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది, ఇందులో ఏం అనుమానం లేదు. అందరు ప్రజలు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి ఎలా తీసుకొని రావాలని, మాకంటే వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయి, ఈ పార్టీని ఎలా గెలిపించుకోవాలా, ఈ దరిద్రం రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం ఎట్ట వదిలించుకోవాలని అందరూ ముందడుగు వేస్తున్నారు. ఒక నిషిద్ధ విప్లవంగా ఉంది. ఖచ్చితంగా మేము గెలుస్తాము, మా నాయకుడు సీఎం అవుతాడు. ఇక్కడ స్థానిక అభ్యర్థి మాధవిరెడ్డి కూడా అసెంబ్లీ ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడుతుంది. ఆమె ప్రతి వార్డులో తిరుగుతూ ప్రజల సమస్యలన్నీ గుర్తిస్తూ వస్తుంది, అన్నీ నోట్ చేసుకుంటుంది. ఎవరికి ఏం సాయం చేయాలో ఆ విధంగా చేస్తుంది. పార్టీ కార్యకర్తలు కూడా ఒక అండదండగా ఉంటామని వాళ్ళు భరోసా ఇస్తున్నారు. ఎవరికి ఏం అనుమానం పడద్దు, తెలుగుదేశం పార్టీలో అందరూ ఖచ్చితంగా పనిచేయాల్సిందే, దీంట్లో వేరే తేడా ఏం లేదు. అందరికీ మంచి భవిష్యత్తు కల్పిస్తామని వాళ్ళు ప్రగాఢ విశ్వాసం తెలుపుతున్నారు మా పట్ల.